ఈ టైర్ కొనుక్కోవాలంటే వీలాగా ఉన్నాడు బాడీ.
పడిందిరా.
బా, వెరీ గుడ్ క్యాచ్.
మామ, నీ ముందు షీల్డ్ పడుతుంది మామ, అది వరకు.
అది భయపడింది మామ.
ఓ, ఇది గట్టి కుక్క.
కుక్క పిల్ల. దెబ్బ తగిలిన కుక్క.
అంతే. వాడే బాగా.
నా, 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 నా.
ఈ 100 రూపాయలు అది. ఇది చూడరా, బాగుంది ఇది. నీకే షూ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అందులో. 299, 899 తీసుకో. అదిరిపోతే తీసుకో. 39.
7 8 ఉందా మామ? ఇది అట్టుంది 800.
బాగానే ఉందిరా, బాగుంది.
ప్రభాస్
ఈ T shirts, shirts, cut T shirts బాగున్నాయిరా. 299 అంటే భలే ఉన్నాయి చూడరా. వాడు పక్కన ఉంటారా, సెకండ్ ఇస్తా.
మావాడే.
రే ఏదిరా అది? రే రే టీ షర్ట్ చూడరా భలే, 699.
నేను వేద్దాం అనుకుంటున్నా, ఓనే వద్దు.
బాగానే ఉంది. నాకు దాని మీద కూడా నాకు ఇదే బాగా నచ్చిందిరా.
నన్ను చూసి ఈ గాలి బొక్కల షర్ట్ నేనే
ఇది నేనే ఎత్తుకునేది.
నాని
బాగుంది కార్తీక్ నీకైతే. ఆవిడైతే మూడు పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు, ఏది తీసుకోవాలో తెలియలా. ఇంతకు లాస్ట్కి చూద్దాం ఏం తీసుకుంటాడో. బాగుంది, నాకు సరిపోయింది టీ షర్ట్ షర్ట్ అయితే.
ఎందుకు ఎదుగుతున్నావు మామ?
రే ఇది బాగాలేదు,
మామ ఇది చూడు మామ,
ఇది ఫిక్స్ తీసుకో. ఇట్లా వచ్చి ఇది బాగుంది కార్తీక్, బాగుంది ఇది.
ఏందన్నా
బా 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 టీ షర్ట్లు దుమ్ము లేపుతున్నాయండి ఇక్కడైతే. టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ సూపర్గా ఉన్నాయి. చిన్న పిల్లలకైతే చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. నేనైతే మా కొడుక్కి మా కూతురికి అయితే పాపకి 2 బాబుకి 2 తీసుకున్నా. చాలా బాగున్నాయండి. మీ డాడీ కొనుక్కోవాలంటే వీలాగా ఉన్నాడు బాడీ.
టీ షర్ట్ ఉంది అక్క మరి.
ఏ తీ బయటికి తీ, అది
సూపర్గా ఉంది మామ అది.
పట్టు తీరా నాని, తీసి చూపించు. బాగుందా ఇది? బాగుంది నా, నీకైతే క్యాగ్ ఉంటుంది. చెప్పులు కాడికి
మామ ఈ షర్ట్ దీనికి ఏ షూ మ్యాచ్ అయితే చూద్దాం.
ఇవి వేసుకో.
ఏం ఎత్తుకోలేదా?
మంచి షూ చూసుకొని టైం చూసుకో. ఒక షూ చెప్పు మామ.
600 అంటండి. ట్రయల్ చూడాలి కదా.
ట్రైల్ చూడకుండా ఎట్ట కొనుక్కునేది నేను? దీనిపైకి బాగుండిద్దా? అదే చెప్పాడు.
దాని మీద ఇది వేసుకోవాలా? వాడు షూస్ చూపించమంది.
రిజెక్టెడ్ మామ ఇది.
రిజెక్టెడా?
వంకాయలు కూడా ఎక్కడ
ఓరే నాయన, హల్కు కాలు కదా నీ. 10 కావాలా సైజు నీకు? ప్రభాస్ కాల్ లాంటి రరీ షూస్ మనకి భలే ఉన్నాయి రవి.
మీ డ్రాయర్లు కొనుక్కోవాలంటే వాళ్ళ ఉండాలి బాడీ.
హైలైట్గా ఉందిరా. మీ డాడీ కొనుక్కోవాలంటే వీలాగా ఉన్నాడు బాడీ.
ప్యూర్ వైట్ మామ. నీకే
నీ దెబ్బకు ఉండవురా, నీ దెబ్బకు అసలు ఉండవు అవి. వైట్ బ్లాక్ అయిపోయింది.
ఇక్కడ మంచి
ఈ మార్ట్లో
ఈ షర్టు ఈ ప్యాంటు మీదకి ఈ షూస్ ఇది బాగుంటుంది.
బ్రౌన్ బాగుంది, బ్రౌన్ బాగుంది.
ఇది తీసుకోరా, లేకపోతే ఇవి తీసుకో.
సైజ్ చూడు, 42.
కార్తిక్
ఇంకా ఆడే ఉన్నాడు మామ అన్న.
అమ్మ సెంట్లు సెంట్లు ఇది అన్న
లేడీస్ కూడా ఉన్నాయరా. లేడీస్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఎయ్యి నువ్వేయరా, నేను చూస్తా ఉంటా.
ఏంది ఏది సరే చెప్పు, సెలెక్ట్ చేయి.
299.
సెలెక్ట్ రేట్ ఉంది ప్రతి ఏది బాగుంది ఆగ చూద్దాం.
నాకు రెడ్ చూడరా,
రెడ్డా
బాగుందిరా, బాగుంది.
బాగుంది, అందుకే కొట్టుకుంది.
లేడీస్కి ఏమో చూడు, లేడీస్కి అంట.
కొట్టినా
రే 99 రూపీస్ ఇది లేడీస్ అంటే.
ఏం మామ చెప్తున్నాడు మా వాళ్ళు. బ్రాండ్ zudio try మీ ట్రై అంటే చెయ్యి.
చెయ్యి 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 ఇది చూడు,
ఆల్రెడీ
చేతి మీద కొట్టురా.
బాగానే ఉంది కదా.
అరే అబ్బా, ఇప్పుడు నేను బాగానే ఉందిరా.
ఎవరు అక్క ఏ అక్కుందో తెలిసింది నాకు రోజు. ఇప్పుడు బాగా నేను వచ్చి అవి పెట్టుకో.
ఇట్రా ఇట్రా,
రే ఎందుకురా నీకు?
అన్నీ కనుక
లేడీస్ సంబంధించి మొత్తం కూడా ఉన్నాయి. ఇట్రా కార్తీక్, ఇట్రా దిగి నాని దిగి
అటంట బో.
రారా మొగలు చెప్తా. ఏం కాదు రారా నాని సిగ్గుపడతాడు.
సరే చెప్పు, నువ్వే చెప్పు,
ఇలాంటి చోటకు వస్తే లేడీస్ అయితే ఫ్రీగా మేకప్ వేసి వెళ్ళిపోవచ్చు. లేడీస్ మాత్రమే, జెంట్స్ లేదు, అన్ని ఫ్రీ.
మళ్ళీ చెప్పు. లిఫ్ట్ ఇక్కడి నుంచి
నాకు రాదురా, అన్నీ మేకప్ వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ట్రై చూపిద్దాం అందరికి.
79.
ట్రై మీ
ఇదిగో rings 99. Rings rings rings. ఈ గాజులు ప్లాస్టిక్ ఇది రాది నెల వేసుకునేది.
రేట్లు చూపించే వాళ్ళలాగా ఉన్నాం మనం. ఇక మన
ఇక్కడికి వస్తే అటు చూపించు, మనం తీయద్దులే, మనం తీయద్దు రేటు రారా ఇదిరా. ఇక్కడికి వస్తే లేడీస్ అంతా మేకప్ ఫ్రీగా వేసుకొని పోవచ్చండి. కింద నుంచి పైగా అన్నీ ఆల్ రౌండ్ ఉన్నాయి ఇక్కడ.
అబ్బో
అటు పక్క ఒకటి. ఇదిగో ఇక్కడికి వస్తే అన్నీ వేసుకోవచ్చు. బాగుంది ఇది.
మామ క్లోజ్ క్లోజ్ అంట మామ.
అవును, ఇంకా ఉన్నా లోపల 400.
సిక్స్ ప్యాక్ బాడీ ఎట్టు ఉండాలి వీళ్ళలాగా.
ఏయ్ వాడు ఊరు తడతా నేను ఎక్కడ తిరుగుతున్నాడు కదరా నాయన, మళ్ళీ దెబ్బరా నీది. ఏంది దెబ్బరా నీ దెబ్బ?
నేనా చెప్తా.
ఏది
బంగారు దీనికి క్యాప్ అయితే తీసేసి దీని బంగారు
ఇవ్వద్దురా. అబ్బా
పని చూసుకో.
మొత్తం నువ్వు కోపంగా చూసింది మొత్తం ఇక్కడ షూట్ చేస్తున్నాలే నేను.
కోపం కాదు,
అమ్మాయి కడతాం
బ్రహ్మానందం లాగా
నాకు రాదురా డైలాగులు.
కోపం. నువ్వని బంగారు
నాకు రాదే.
ఏదో ఒకటి నుండి వచ్చింది తెలుగులో.
కోపం, నవ్వు, ఏడుపు, ఇంకేముంటాయి?
అమాయకత్వం ఎండింగ్.
అమాయకత్వం. నవ్వు చూడు.
నాకు ఆకలి.
ఆకలి.
బాధ, పొగరు.
ఒక మనిషిని నాశనం చేసేది ఎట్లాగా?
అది అన్ని ఎట్ట చెప్తారు?
వస్తున్నాడు అక్క బాలమ్మ.
అమ్మయ్యా వచ్చాడయ్యో స్వామి, పండగలా దిగి వచ్చావు, నా బండికి పెట్రోల్ తెచ్చావు, నీ రుణం ఎప్పుడు నీ క్యాచ్.
ఏమక్క ఏడా? ఆ,
అక్క ప్లేన్ తీస్తావా?
ఎన్నిసార్లు
పడిందిరా. బా, వెరీ గుడ్ క్యాచ్.
ప్లేన్ దాహం తీరిందా?
తెచ్చారు పెట్రోల్ మళ్ళీ
దాహం తీరిందా?
మామా 50.
ఎంత తెచ్చి?
దాహం తీరని ఎన్నిసార్లు కొట్టిన చావని
50 రూపాయలకా? 50 రూపాయలు పెట్రోల్, 50 రూపాయలు పెట్రోల్ 5 రోజులు రావాలా? ఇంట్లోనే పెట్టుకుని ఇదైతే
అక్క కొట్టి కొట్టి స్టార్ట్ చేయలేదు.
కూడదా?
అనకూడదు.
ఏది పెట్టు.
ఇప్పుడైతే యాక్టివాలో నుంచి
ఇదేమంట్రా?
ఓలాలో ఎక్కా, చాలా స్పీడ్ గా పోతున్నాడు, చాలా భయంగా ఉంది.
మా 90లో పోతున్నట్టుంది మామ బండి.